హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇదేంటంటే శివరాత్రి రోజు వీడియో అనమాట. లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. శివరాత్రి రోజు మేము లక్కవరం వెళ్ళాము కృష్ణస్వామి గుడి దగ్గరికి, కృష్ణస్వామి శివాలయంకి. ఆ రోజు తీసాను చూడండి. అప్పుడుకి అభిషేకం చేసి అమ్మవారి గుడికి నైవేద్యం టైం అయిందని వెళ్ళాడు. మేము అప్పుడే వెళ్ళాం బయట అది వెలిగించి. ఇంకా అప్పటికి ఏంటంటే అభిషేకం చేశాక మళ్ళీ ఇంకా వచ్చాడు నైవేద్యం పెట్టి. అంటే రెండు జాములు, నాలుగు జాములు కదా పగలు, నాలుగు జాముల్లో నాలుగు సార్లు హారతిచ్చి నైవేద్యం పెడతాడు అనమాట. ఇది రెండో జాములో, అంటే పగలు ఎనిమిది జాములు లెక్క చేస్తాడు అనమాట. ఎనిమిది సార్లు ప్రసాదాలు పెట్టి ఎనిమిది సార్లు హారతులు ఇస్తాడు అలా. అయితే ఇప్పుడు అప్పుడు మేము వెళ్ళాము ఒక్కొక్కరు. మేము అప్పటికి ఆల్రెడీ ఫస్ట్ మేము చేయించుకున్నాము. తర్వాత చూడండి చిన్నది స్వయంభూ శివలింగము. ఎవరమైనా సరే అభిషేకం చేసుకొని తలకి కానిచ్చి మనం శిరస్సు అభిషేక శివుని కానిచ్చి వస్తాం. అది వాళ్ళు కూడా మోకాళ్ళ మీద కూర్చొని ఎంత మంచిదంటే చాలా మంచిదనమాట. మేము ఎప్పుడూ వెళ్తాం అక్కడికే. స్వయంభూ మళ్ళీ చిన్న శివలింగము మంచిగా ఉంటుంది. మనము శిరస్సును కూడా తానియొచ్చు శివుడికి అని వెళ్తాం. మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్లో దర్శికి వచ్చామన్నమాట. దర్శి దగ్గర ఇంకా భోజనాలు భోజనాలు జరుగుతున్నాయి. ఇంక దోవలోనే కదా శివాలయం దగ్గర భోజనాలు చేసి వచ్చాము. పగలు ఏంటంటే గుడికి వెళ్తూ ప్రసాదాలు చేశాను, గుగ్గుళ్ళు ఏంటి పాయసం, సగ్గుబియ్యం పాయసం అయ్యి. ఇంక మళ్ళీ నైట్కి ఏంటంటే శనగపిండి బెల్లం పెట్టాను. ఆ గుగ్గుళ్ళే తీసి ఇంకొచ్చాక ఉల్లిపాయ వేసి తాలింపు వేసుకున్నాం. అంటే ఒట్టిగా తినలేంలే అని నైవేద్యం పెట్టి వెళ్ళాను. నైట్ పూజ చేసుకున్నప్పుడు వీడియో తీసే, ఉదయం హడావుడి అయిపోయింది, అంటే అభిషేకానికి వెళ్ళాలి కదా అని చెప్పి తీయలేదు. ఇంకా నైట్ ఏంటంటే మళ్ళీ పప్పులు కొబ్బరి బెల్లము అవి వేసి నైవేద్యం పెట్టాను అనమాట. సాయంత్రం ఉపవాసం జాగారం ఏం లేదులే కానీ నార్మల్గానే ఇంకా అరటి పండు ఇంకా అవి చేశాను ప్రసాదము. ఇంకా తర్వాత వచ్చాక మధ్యాహ్నం గుగ్గులు తాలింపేసి నాలుగు గంటలప్పుడు పక్కన పెట్టేసి దేవుడికి పెట్టిపోయాను గిన్నెల్లో, పెద్ద గిన్నెల్లోనే. ఇంకా అవే తీసి ఇంక పక్కన పెట్టేసి తాలింపేసాను అనమాట. అంటే ఉల్లిపాయ వేసి దేవుడికి పెట్టకూడదు కాబట్టి ఇది అనమాట వీడియో. ఇంకా ఉంది ఏమంటే ఒక ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. పిల్లలందరికీ శివుడు వేషాలు వేయించారు. అది అంటే గుగ్గుళ్ళు మేము తాలింపు వేసుకున్నాము, ఒట్టిగా మళ్ళీ ఇలా చ పెట్టకూడదు కాబట్టి అని చెప్తున్నాను. సగ్గుబియ్యం పాయసం కొంచెం చేసా దేవుడికి నైవేద్యానికి.
ఇలా జరిగింది. మేమైతే కృష్ణస్వామి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకొని వచ్చామన్నమాట లక్కవరము. మనకు ఆడేందంటే ప్రశాంతంగా వెళ్ళి మనస్ఫూర్తిగా ఆ రోజు శివరాత్రి రోజు అభిషేకం అంటే చాలా మంచిది కాబట్టి వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు వెళ్తాం. కార్తీక మాసంలో ఒకసారి, శివరాత్రికి ఒకసారి వెళ్ళి బంధువులు కూడా స్వామి వాళ్ళు ఇద్దరు ఒక ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. ఇది వెంకటేశ్వర స్వామి రూపము. తర్వాత వచ్చేసి వీళ్ళందరూ శివుణ్ణి శివుని భక్తులు అలా. ఇంక నేను ఛానల్ ఉంది నాన్న అంటే రండి ఆంటీ ఫోటో దిగండి ఆంటీ, వీడియో దిగండి ఆంటీ, ఎప్పుడు అప్లోడ్ చేస్తారా ఆంటీ అని చిన్న బిట్ అనమాట. చూడండి అందరికి వేషాలు వేసి శివరాత్రి ముందు రోజు ఇది జరిగింది. అందుకని ఇంక నేను ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అన్నమాట. ఇంకా శివరాత్రికి రోజు అప్లోడ్ చేయొచ్చులే అని ఇదన్నమాట. శివుడికి శివుడి పక్కనే నేనున్నాను. రండి ఆంటీ తీసుకోండి.